మన కోరికలే మనల్ని ముందుకు నడిపిస్తాయా, లేక అదే కోరికలే మన బంధనానికి కారణమవుతాయా? కోరికలంటే శాపమా వరమా? Bhagavad Gita చెబుతున్న అసలైన డీకోడింగ్ ఏంటో మరి మనం తెలుసుకుందామా? విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంచరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతి మధిగచ్చతి అన్నాడు కృష్ణుడు. అంటే మన మనసు ఎప్పుడూ బయట వస్తువుల మీద ఎక్కువగా ముగిపోతుంది. అక్కడ నుంచే అటాచ్మెంట్ మనకు మొదలవుతుంది. అటాచ్మెంట్ నుంచి కోరిక పుడుతుంది. కోరిక సంతృప్తి పడకపోతే కోపం వస్తుంది. కోపం వలన మనసు బ్లర్ అవుతుంది. చివరికి మన డెసిషన్స్, మన జీవితం మొత్తం తప్పుదారిలోకి వెళ్ళిపోతాయి. డిజైర్స్ మనకి రెండు రకాల పాత్రలు పోషిస్తాయి. క్రియేటివ్ డిజైర్స్, మళ్ళీ బైండింగ్ డిజైర్స్ అని. క్రియేటింగ్ డిజైర్స్ అంటే నాలెడ్జ్ కోసమో, గ్రోత్ కోసమో, సేవ కోసమో ఉండే కోరికలు. బైండింగ్ డిజైర్స్ అంటే ఆశ, అసూయ, కోపం, కంపారిజన్, ఈగో వంటి కొన్ని డిజైర్స్. మన జీవితంలో మొత్తం సఫరింగ్ 90% ఈ బైండింగ్ డిజైర్స్ వల్లనే వస్తుంది. నిజమైన డిజైర్ మాస్టరీ అంటే కోరికలను చంపడం కాదు, వాటి నిజమైన నేచర్ని డీకోడ్ చేసి వాటిని ట్రాన్స్ఫార్మ్ చేయడం. ఉపనిషత్తులు చెబుతున్నాయి, ఇచ్ఛాశక్తి అంటే దైవశక్తి. కోరికలను సప్రెస్ చేస్తే కాదు, ప్యూరిఫై చేస్తే అది తపస్సు అవుతుంది. Bhagavad Gita కూడా స్వధర్మే నిధనం శ్రేయః అంటుంది. అంటే మన కోరికలను ధర్మం వైపు అలైన్ చేస్తే అవే మన కోసం దేవుని వైపు దారి చూపిస్తాయి. నిజమైన ఫ్రీడమ్ అంటే కోరిక లేకపోవడం కాదు, కోరికల యొక్క ఎనర్జీని హయ్యర్ కాలింగ్ లోకి మార్చుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, సాధారణ కోరికని తపస్సులో ఆనందంగా మార్చుకోవచ్చు. అంటే డబ్బులు సంపాదించాలన్న కోరికని సేవగా, దాన ధర్మాలుగా మార్చుకోవడం, దానివల్ల డబ్బులు ఇంకా ఎక్కువ సంపాదించాలన్న కోరికని ఉంచుకోవడం, అలా అన్నమాట. psychology ప్రకారం మన బ్రెయిన్ డోపమైన్ సైకిల్లో కోరికల్ని పుట్టిస్తుంది. టెంపరరీ రివార్డ్ కోసం క్రేవింగ్ వస్తుంది, కానీ అది మనం అబ్జర్వ్ చేసి రీఛానల్ చేస్తే అదే మెకానిజం మన లాంగ్ టర్మ్ సక్సెస్ కి ఉపయోగపడుతుంది. అంటే కోరిక అనేది ప్రాబ్లం కాదు, కోరికని మైండ్ కంట్రోల్ చేస్తుందా లేక మనమే కోరికని కంట్రోల్ చేస్తామా అన్నదే అసలైన ఫ్రీడమ్. మరి ఆ కోరికలను కంట్రోల్ చేయాలంటే మనం ఏం చేయాలి? కోరిక రాగానే కొంత పాస్ చేయాలి, అబ్జర్వ్ చేయాలి. కోరిక రాగానే దాని వెనక ఉన్న నీడ్ని, ఫీలింగ్ని అబ్జర్వ్ చేయాలి. అంటే ఒక క్వశ్చన్ వేసుకోవడం ద్వారా, ఈ కోరిక నా ఎదుగుదల కోసమా లేదా నా ఈగో సాటిస్ఫాక్షన్ కా అని దాన్ని ఛానలైజ్ చేయాలి. అది గ్రోత్ కోసమైతే యాక్షన్ తీసుకోవాలి, ఈగో కోసమైతే వదిలేయాలి.
Detachment ఉండాలి. అంటే రిజల్ట్ ఎలా వచ్చినా మన పీస్ డిస్టర్బ్ కాకూడదు. డిజైర్లు అంటే కోరికలు మన డ్రైవ్ కోసం ఇంధనం, కానీ స్టీరింగ్ మాత్రం మన చేతిలోనే ఉండాలి. స్టీరింగ్ ని మైండ్కి ఇస్తే యాక్సిడెంట్, మనం పట్టుకుంటే డెస్టినేషన్. అదే అసలైన ఫ్రీడమ్, మనమే డిజైర్ ని కంట్రోల్ చేయడం అన్నది. నాలో ఉన్న ప్రతి డిజైర్ ఒక ఎనర్జీ. నేను దాన్ని జాగ్రత్తగా పరికించి లోపల ఉన్న అసలైన లక్ష్యం వైపుకు దాన్ని మలుస్తాను. కోరికకు బానిసను కాను, నేను వాటి మాస్టర్ని అని ఈ రోజు నుంచి అనుకోండి. అప్పుడు కోరికలు గుర్రాలై మిమ్మల్ని పరిగెత్తించవు. మీలో ఎక్కువ సఫరింగ్ ఎక్కడి నుంచి వస్తుందో గమనించండి. ఫిల్ డిజైర్స్ వల్ల లేదా అన్ఫుల్ఫిల్ డిజైర్స్ వలన? ఈ రోజే ఒక చిన్న స్టెప్ వేయండి. ఒక బైండింగ్ డిజైర్ ని ఐడెంటిఫై చేసి దానిని ఒక క్రియేటివ్ ధార్మిక్ యాక్షన్ గా మార్చుకోవడం కోసం. ఇదే నిజమైన ఫ్రీడమ్, ఇదే మరి మనసు మీద మాస్టరీ. ఈ వీడియో మీకు నచ్చింది కదూ? అయితే వెంటనే మీ వారందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మాస్టరీ అని. మరి desires are not enemies కదా, they are raw energy. Suppress చేస్తే బంధనం అవుతాయి, ప్యూరిఫై చేస్తే ముక్తికి ఇంధనం అవుతాయి. మరైతే ఈ వీడియో వెంటనే మీ ప్రియతములైన ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణ అర్పణమస్తు.